హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులపై మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. సో ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆధార్ కార్డులపై కీలక ప్రకటన అయితే జారీ చేసింది యుఐడిఏఐ. చిన్నారుల యొక్క ఆధార్ కార్డులు అంటే ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వారికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే చిన్నారులు ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత ఒక అప్డేట్ అయితే ఇచ్చింది ఆధారు. ఏంటంటే ఐదు నుంచి ఏడేళ్లలోపు పిల్లలు ఎవరైతే ఉంటారో, అంటే ఐదేళ్లలోపు పిల్లలందరికీ కూడా బాల ఆధార్ కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది. పుట్టిన వెంటనే, పుట్టిన దగ్గర నుంచి ఐదేళ్లలోపు పిల్లలందరికీ బాల ఆధార్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. బాల ఆధార్ కార్డులో ఏంటంటే ఎటువంటి వేలిముద్రలు కానీ, కంటికి స్కానింగ్ చేయడం కానీ ఇలాంటివి ఏమీ చేయరు. కేవలం ఒక చిన్న ఫోటో ద్వారా ఆ పుట్టిన తేదీ, అలాగే వివరాలు, చిరునామా అది కూడా నోట్ చేసేసి బాల ఆధార్ కార్డులు అయితే కనుక ఇస్తారు. అయితే ఇంకా ఐదేళ్ళు ఇవన్నీ ఇది ఉచితంగా ఇస్తారు. ఎవరైనా పిల్లలు ఐదేళ్లలో పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఉచితంగా బాల ఆధార్ కార్డు ఇచ్చేస్తారు. జస్ట్ ఫోటో తీసుకెళ్ళి ఇస్తే మీరు అడ్రస్ను తండ్రి యొక్క కార్డు ద్వారా లేదా తల్లి యొక్క కార్డు ద్వారా డీటెయిల్స్ ఫిల్ చేసి బాల ఆధార్ కార్డు అయితే ఇచ్చేస్తారు. ఐదేళ్ళ నుంచి ఏడేళ్లలోపు పిల్లలందరికీ కూడా ఇది ఉచితంగా అప్డేట్ కూడా చేస్తారు. ఇక ఏడేళ్ళు దాటిన పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా బయోమెట్రిక్ వేయించుకోవాలి, I scanning అయితే చేయించుకోవాలి, అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. వారందరికీ సంబంధించి వంద రూపాయలు మీరు అక్కడ రుసుము కూడా కట్టి చేయించుకోవాలని చెప్తున్నారు. ఏమాత్రం ఈ యొక్క డేట్ దాటి లేదా ఏజ్ ఎక్కువైపోయిన తర్వాత ఎలా చేస్తున్నంటే కనుక ఆధార్ కార్డు పనిచేయకపోతే ఆధార్ ద్వారా పొందే సేవలు ఏవి కూడా తీసుకోవు. అంటే స్కాలర్షిప్స్ కానీ, స్కూల్ అడ్మిషన్లు కానీ, బెనిఫిట్స్, లేదంటే ఇంకా ఏవైనా ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కానీ ఏదైనా కూడా అప్డేట్ ఎప్పటికప్పుడు చేయించుకోకపోతే కనుక యుఐడిఏఐ పనిచేయదు ఆధార్ కార్డు అని చెప్పేసి కీలక ప్రకటన అయితే చేసింది. ఏ సేవలు పొందాలన్నా ఆధార్ ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. సో ఐదేళ్లలో పిల్లలు ఉన్నట్లయితే బాల ఆధార్ తీసుకోండి. మీ పిల్లలు ఏడేళ్ళు వయసు దాటినట్లయితే వెంటనే ఒకసారి మొత్తం స్కాన్ చేసి అప్డేట్ చేయించండి. వేలిముద్రలు అన్నీ కూడా ఒకసారి ఆ దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్లో అప్డేట్ చేస్తారు, అప్డేట్ చేయించుకోండి.